హాయ్ హలో అండి, నేను మీ Srinu vlogs. ఇప్పుడు మనం ఉన్నది రావులపాలెం టు కొత్తపేట వెళ్ళే హైవేలో ఉన్నాం. ఇప్పుడు మనం మందపల్లిలో ఉన్న శ్రీ మందేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. అదేనండి శనీశ్వర దేవాలయం అంటారు. ఈ శనీశ్వరుడు టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఈ కట్ట మీద నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే మందేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ శనివారం అలాగే అమావాస్య రోజు భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇప్పుడు మనం వెళ్తున్న దారి గోదావరి కట్ట మీదగా వెళ్తున్నాం. ఈ కట్టకి యువతల సైడు లంక ప్రాంతం, లెఫ్ట్ సైడు ఈ లోపల అరటి తోటలు బాగా ఎక్కువ ఉన్నాయండి. అదిగో దూరంగా కనపడుతుంది కదా టెంపుల్ చిన్నది. ఆ టెంపుల్ ఎదురు నుంచే మనం కట్ట దిగాలి. అది దిగిన తర్వాత కొంచెం లోపలికి వెళ్తే సరిపోద్దండి. ఒక హండ్రెడ్ మీటర్స్ అంతా ఆ శనీశ్వర దేవాలయం వస్తుంది. అట్లాగే మనం వచ్చే దారి మొత్తం లంక ప్రాంతం కదండి. మనం వచ్చే లెఫ్ట్ సైడ్ అరటి తోటలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఆ వ్యూ చాలా బాగుంటుంది చూడటానికి. ఈ ఊర్లోనే ఉండే ధనం తల్లి వీడియో కూడా గత ఆదివారం పెట్టాను, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఒక ఐదు సంవత్సరాల క్రితం ఈ టెంపుల్కి తెల్లవారుజామున వచ్చాను. ఇప్పుడు భోజనం టైం అయింది అనుకుంటండి, ఈ మూసినట్టున్నారు. అయినా పర్వాలా, లోపలికి వెళ్ళి గుడి లోపలంతా చూద్దాం. అయితే గర్భగుడిలో మాత్రం ఎక్కడ వీడియోస్ తీయనివ్వరు. ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఆలయ సిబ్బందిని అడిగి లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ టెంపుల్ రావులపాలెం నుండి ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉండిద్ది. కొత్తపేట నుండి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు అట్లా ఉండిద్ది. దయచేసి ఎప్పుడైనా ఇటు వస్తే ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకోండి. ఆలయ సిబ్బందిని అడిగానండి, గర్భగుడి తలుపులు తీయకుండా ఆలయ ప్రాంగణం మొత్తం వీడియో తీసుకోమని చెప్పారు. ఇక్కడ చూడండి, తొమ్మిది శనివారములు తొమ్మిది ప్రదక్షిణాలు, తైలాభిషేకములు అన్నీ తొమ్మిది తొమ్మిది చేయాలంటండి. ఒకసారి గుడి లోపల మొత్తం చూడండి. ఇప్పుడు మధ్యాహ్నం టైం అయిపోయింది కదండి, భక్తులు ఉండే టైం కాదు. మళ్ళీ గుడి తీసేటప్పటికి నాలుగు గంటలకు తెరుస్తారంట. అప్పుడు వరకు మనం ఇక్కడ ఉండాలంటే టైం చాలదు.
నేనేదో వీడియో తీయాలన్న హడావుడిలో టైం గేమ్ చూడకుండా వచ్చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి గుడుల్లో టైం అన్నది చూసుకోవట్లే, ముందు చూసుకోకపోవడం వల్ల ఇట్లా భక్తులు ఉంటలా. అయితే ఇలా ఖాళీ ఉండడం కూడా ఒక అందుకు మంచిదేలేండి. ఫ్రీగా వీడియో తీసుకుని మీకు చూపించడానికి బాగుంటుంది. ఒకసారి క్యూ లైన్లు కానీ ప్రాంగణం మొత్తం ఫ్రీగా ఉంది, ఎవరు అడ్డం లేకుండా మొత్తం చూడండి. గుడి వెనకండి ఇది, ఇటు సైడ్ మండపం, ఇటు చూడండి నాలుగు గోపురాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఈ పెయింట్ లేదండి, ఓన్లీ తెల్ల పెయింటే ఉండేది. ఇప్పుడు కలర్ కలర్గా పెయింట్లు వేసి గుడి మాత్రం చాలా అందంగా తీర్చిదిద్దారు. కలర్స్ కలర్స్గా చేశారండి, బాగుంది ఈ గుడి. గుడి దగ్గర కాకపోతే శనివారాలు బాగా ఎక్కువ వస్తుంటారు. అవి అమావాస్య రోజు కూడా బాగా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ తైలాభిషేకాలు అవి చేయించుకుని వెళ్తుంటారు. నేను ఇప్పుడు ఇక్కడ రావడం ఇది మూడోసారి. నేను ఎప్పుడు వచ్చినా తెల్లవారుజామునే వచ్చి పూజ చేయించుకుని వెళ్ళిపోయేవాడిని. అంటే ఈ టైం నాకు ఐడియా లేదండి. నేను ఎప్పుడు కూడా ఆలయ వారిని ఎప్పుడు కనుక్కోలేదు. ఇక్కడికి వచ్చి వారిని డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి ఏంటంటే వాళ్ళు చెప్పారు ఇలా టైమింగ్ ఉందని చెప్పేసి. సరే, ఇప్పుడైనా మనకి ఏముందని కొద్దిగా వీలైనంత వరకు వీడియో తీసి మీకు చూపిస్తాను. పైన స్వామివారి పేర్లతో సహా చూపిస్తాను మీకు. వేణుగోపాల స్వామివారు, వేణుగోపాల స్వామివారి డోర్స్ క్లోజ్ చేస్తారు మొత్తం. మీరు వచ్చినప్పుడు టైము చూసుకొని కనుక్కొని రండి. ఒకసారి ఈ చివరి నుండి మొత్తం స్వామివారు పార్వతీదేవి వారి మొత్తం ఒకసారి చూద్దాం.
ఇదిగోండి స్వామివారు, ఇట్లే అమ్మవారు. పక్కన ఫోటో ఒకటి కనపడింది, మన అదృష్టం బాగుండి చూసి దర్శించుకోండి. ఈ పక్కన లోపల కూడా అద్దాల మండపం ఒకటి తయారు చేస్తున్నారు. అదైతే డోర్స్ ఓపెన్ చేసి ఉందండి. ఆ లోపలికి వెళ్ళి అది చూద్దాం. అది ఇదిగో ఇక్కడ డోర్ ఓపెన్ చేస్తుంది కండి, ఇది అద్దాల మండపం అంట. మీకు కరెక్ట్గా కనపడుతుందో లేదో కానీ అది అద్దాల మండపం. లోపల ఏదో వర్క్ జరుగుతుంది, చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం ఉండండి. ఆ లోపల అద్దాలు అవి ఫిట్ చేస్తున్నారు. సరే బయటికి వెళ్ళి మొత్తం బయట నుంచి చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఉన్న భక్తులు అందరూ కూడా నాలుగు గంటల వరకు ఉండవలసిందే, ఆ డోర్స్ టైం అయ్యే వరకు. ఇక్కడ పనులు చేయించారు కదండి కొంచెం దేవాలయ అభివృద్ధికి, వాళ్ళ పేర్లు అనుకుంటే ఇవన్నీ. ముఖ మండపంలో తైలాభిషేకం సెవెన్ హండ్రెడ్ అంటుంది. ఎవరో బస్సులో వచ్చారండి, జనం ఫుల్గా. మరి ఎంతమంది వచ్చారు ఏమైనా డోర్స్ ఓపెన్ చేస్తారేమో చూద్దాం, లేదా టైం అయ్యే వరకు కూర్చోబెడతారో తెలీదు. నాకు తెలిసి వాళ్ళు టైం అంటే టైం అంటే ఓపెన్ చేయరు, అప్పటి వరకు వీళ్ళు కూర్చుంటారు అనుకుంటా. ఒకసారి మందేశ్వర శనేశ్వర స్వామి వారి స్వామివారు అంటే ఊరు ఊరు కూడా మందపల్లి అంటారు. ఈ స్వామివారి పేరు కూడా మందేశ్వర స్వామి అంటారు. యాక్చువల్గా శనేశ్వర దేవుడు అండి ఈయన. మనం ఇందాక చూపించాను కదండి, డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయని. ఈ పార్వతి అమ్మవారు ఒకసారి అక్కడ పేర్లు రాసి లేవని చెప్పేసి నేను డైరెక్ట్ కొద్దిగా బయటకు వస్తే మండపం పైన పేర్లు ఉన్నాయి, మీకు చూపిస్తున్నా. బ్రహ్మేశ్వర స్వామి వారు, నేను పేరు చూపించి ఆ డోర్ చూపించినయే ఆయన గర్భగుళ్ళు.
నాగేశ్వర స్వామివారు. ఇక్కడ ఏ పేర్లు రాసి ఉన్నాయో ఆ దూరం లోపల ఆ స్వామివారు ఉంటారండి. అలాగే ఇక్కడ పూజలకు సంబంధించి ఏ ఏ రేట్లు ఎంతెంత ఉన్నాయో బయట బోర్డులు పెట్టారు, చూపిస్తాను. ఒకసారి బయటకు వచ్చేస్తున్నానండి. వ్యూ మొత్తం చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న జనం మొత్తం నాలుగు గంటల దాకా వెయిట్ చేయాల్సిందే. దయచేసి నాకు లంచ్ అవర్ టైంలో ఈ దేవాలయానికి రావద్దండి. వస్తే ఎర్లీ మార్నింగ్ రండి, లేదా ఫోర్ ఓ క్లాక్ తర్వాత రండి సాయంత్రం. అట్లాగే ఇక్కడ పూజలకు సంబంధించి రేట్ల వివరాలు బోర్డులు వివరంగా రాసి ఉంటాయండి. ఈ వీడియో ఒకసారి స్టాప్ చేసి మీరు చెక్ చేసుకుంటే రేట్ల వివరాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.